ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఒక గుర్రాన్ని కొనేటప్పుడు కొంత ఏదో సుడులు అవి చూస్తారు అని చెప్పి అంటారు.
అవునండి,
సో అలా వీటికి కూడా ఏమైనా ఉంటాయా?
ఇక చూస్తారండి యాక్చువల్గా. అంటే మన సౌత్లో అయితే బాగా ఎక్కువ చూస్తారు. మనం ఆల్మోస్ట్ ఒక 10 రకాల సుళ్ళు చూస్తాం. నార్త్లో అయితే అన్ని చూడరండి, ఏదో జస్ట్ ఒక 1-2 సుళ్ళు మాత్రమే పట్టించుకుంటారు.
అంటే ఎన్ని ఉంటే అది ఒక మేలుజాతి గుర్రం అని మనం చెప్పచ్చు?
మన సుడికిని జాతికి సంబంధం లేదండి అసలు.
Okay okay.
అదేంటంటే మన సాటిస్ఫాక్షన్ గురించి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఆంధ్రాకి సంబంధించిన ఒంగోలు బ్రీడ్ ఉంది. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు చెప్పాలంటే అసలు నెంబర్ 1 ఒంగోలు బ్రీడ్స్ అసలు మన దగ్గర లేవు. మొత్తం అంతా కూడా బ్రెజిల్కి వెళ్ళిపోయినాయి.
పేటెంట్ వేరే వాళ్ళు.
అదేంటంటే మన వాళ్ళు ఉన్న ఒక మూఢనమ్మకాలు వీటి వల్ల వాటికి ఉన్న సుళ్ళు అయ్యి పట్టించుకుని చూసుకుని మన దగ్గర ఉన్న బెస్ట్ బ్రీడ్ అంతా బ్రెజిల్కి వెళ్ళిపోయింది ఈరోజు.
ఓకే.
సేమ్ అలాగే హార్సెస్కి అయితే మనకు కొద్దిగా కొద్దిగా ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్స్పోర్ట్. ఇప్పుడు ఇంకా మార్వారీ ఇండియన్ హార్సెస్కి ఇంకా ఎక్స్పోర్ట్ ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు చాలామంది బ్రీడర్స్ ఏంటంటే ఆ ఎక్స్పోర్ట్ గురించే ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
వన్స్ అది ఓపెన్ అయ్యిందంటే అసలు దాని ప్రైజింగ్ ఇవన్నీ కూడా అసలు చాలా హై రేంజ్కి వెళ్ళిపోతాయండి.